హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome back to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి ఫిష్ ఫ్రై అండి. ఈ ఫ్రై అనేది చాలా చాలా బాగుంటుంది. నేను ఈ ఫ్రైలోకి అయితే ఒక మసాలా రెసిపీ కూడా చూపిస్తాను. ఈ ఫ్రైలో కనుక ఆ మసాలా వేస్తే చాలా టేస్ట్ వస్తుందండి, చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు ఆ మసాలాను అయితే ట్రై చేయండి. ఇప్పుడైతే మనం ఫిష్ ఫ్రైని అయితే ఎలా చేయాలో చూద్దామండి. నేను ఈ ఫిష్ ఫ్రై కోసం అయితే ఫోర్ పీసెస్ తీసుకున్నాను. వీటికి కొద్దిగా పసుపు, అలాగే కొద్దిగా కారం, అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇందులోనే మసాలా కూడా వేసుకోవాలి. వన్ స్పూన్ వేసుకున్న చాలా టేస్ట్ వస్తుందండి. ఈ మసాలా కోసం అయితే నేను టూ టేబుల్ స్పూన్ వచ్చేసి ధనియాలు తీసుకున్నాను. ఇవన్నీ కూడా లైట్గా ఫ్రై చేసుకోవాలి. అలాగే వన్ టేబుల్ స్పూన్ వచ్చేసి జీరా తీసుకోవాలి. మనం ఎక్కువ క్వాంటిటీలో చేసుకుంటే వీటిని మెజర్ పెంచుకుంటే సరిపోతుంది. ఇవి కూడా ఫ్రై చేసుకున్న తర్వాత కొద్దిగా వచ్చేసి ఒక పావు టీ స్పూన్ వరకు అయితే మిరియాలు అయితే వేసుకోవాలి. అలాగే దాల్చిన చెక్క, మూడు లవంగాలు, ఒక మూడు నుంచి నాలుగు యాలకులు కూడా తీసుకొని ఇవి కూడా లైట్గా ఫ్రై చేసుకోవాలండి. అలాగే కొద్దిగా మెంతులు కూడా వేసుకోవాలి. మెంతులు వేసుకోవడం వల్ల కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. మెంతులు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అలాగే కొద్దిగా ఆవాలు కూడా వేసుకోవాలి. ఈ మసాలాను మనం ఎక్కువ మోతాదులో రెడీ చేసి పెట్టుకున్న ఒక టూ మంత్స్ వరకు అయితే ఉంటుందండి. అన్ని కర్రీస్లోకి వేసుకోవచ్చు. టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ఇందులోకి మూడు బిర్యానీ ఆకులు కూడా చిన్న చిన్నగా చేసి ఈ ఆకుల్ని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. అన్నీ కూడా డ్రై రోస్టేనండి, ఆయిల్ ఏం అవసరం లేదు. ఇవన్నీ కూడా ఈ విధంగా వేసి ఇవన్నీ ఫ్రై చేసుకొని ఒక గిన్నెలోకి తీసుకొని చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు అదే బాండీలో వచ్చేసి శుభ్రంగా కడుక్కున్న కరివేపాకండి. ఇందులో నుంచి వాటర్ అంతా పోయే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. కొంచెం క్రిస్పీగా అవ్వాలి కరివేపాకు. కరివేపాకు క్రిస్పీగా అయిన తర్వాత మూడు రెడ్ చిల్లీ వేసుకోవాలి. ఇవి కూడా వేసి ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకొని ఇవన్నీ కూడా బాగా చల్లారనిచ్చి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇవి గ్రైండ్ చేసేటప్పుడు కొద్దిగా వెల్లుల్లి కూడా వేసుకోవాలి. ఇందులో మనం వెల్లుల్లి వేసి గ్రైండ్ చేసుకున్నా సరే ఇదైతే మనకు టూ మంత్స్ వరకు అయితే నిల్వ ఉంటుందండి, ఏం పాడవ్వదు. ఈ మసాలాని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది. మనకి బయట దొరికే మసాలా కంటే కూడా ఈ మసాలా వేయడం వల్ల కర్రీస్ కూడా చాలా బాగుంటాయండి. తప్పకుండా ఈ మసాలాని అయితే మీరు రెడీ చేసుకోండి. ఇప్పుడు ఈ ఉప్పు, కారం, మసాలా మొత్తం కూడా ఫిష్కి అయితే బాగా పట్టించాలి. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి ఫిష్ ఫ్రై.
ఈ ఫిష్ ఫ్రై కోసం అయితే నాన్ స్టిక్ పెన్నం పెట్టానండి. అందులో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కూడా చాలా తక్కువగా పడుతుంది. ఫిష్ ఫ్రైకి నాన్ స్టిక్ పెన్నం కానీ అలాగే బాండి కానీ వాడండి. ఎందుకంటే ఎక్కువగా పొగ రావడం, మాడిపోవడం అట్లా అవుతుంది. అదే కనుక మనం నాన్ స్టిక్ కనుక వాడామంటే ఫిష్ అనేది పెన్నంకి అంటుకోకుండా చాలా చక్కగా ఫ్రై అవుతాయండి. నేను నాన్ స్టిక్ పెన్నం అయితే వాడాను. ఆయిల్ కూడా చాలా తక్కువగా పడుతుంది. చాలా ఈజీగా ఫ్రై అయితే చేసుకోవచ్చండి. ఇలా మొత్తము రెండు వైపులా తిప్పుకుంటూ బాగా మంచి కలర్ వచ్చే వరకు, క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్లోనే ఫిష్ ఫ్రై అయితే రెడీ అయిపోతుందండి. మనం ఈ మసాలా వేసాం కదా, చాలా బాగుంది. అలాగే మనం ఈ మసాలాను వచ్చేసి ఒక నాన్ వెజ్జే కాదండి, వెజ్ కర్రీలో కూడా వాడచ్చు. ఈ విధంగా రెండు వైపులా తిప్పుతూ బాగా ఫ్రై చేసుకోవాలండి. స్టవ్ని అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫిష్ని అయితే ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకి లోపల సైడ్ కూడా చక్కగా ఫ్రై అవుతుంది. ఈ విధంగా మంచి కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ మసాలా పౌడర్ వచ్చేసి నేను ఫిష్ కర్రీకి కూడా వాడానండి. చాలా బాగుంది, మంచి టేస్ట్ వచ్చిందండి కర్రీకి. కర్రీ మొత్తం రెడీ అయిపోయిన తర్వాత లాస్ట్లో కొద్దిగా వేసిన చాలా చాలా బాగుంది టేస్ట్ అయితే. ఫిష్ ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు నేను ఫిష్ కర్రీలోకి అయితే ఈ మసాలా కూడా వేస్తున్నాను. మన కర్రీ మొత్తం రెడీ అయిపోయిన తర్వాత చివరిగా వేసుకోవాలి. మీరు ఇంట్లో ఏ కర్రీ చేసినా సరే ఈ మసాలా ఒక్కటి వేస్తే చాలండి, చాలా రుచి వస్తుంది. తప్పకుండా మీరైతే ఈ మసాలాను అయితే రెడీ చేసుకోండి. మీకు ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే ఒక లైక్ అయితే చేయండి, అలాగే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, తప్పకుండా షేర్ అయితే చేయండి.